థీఫ్ ఉన్నారు ఎవరైనా?
ఏంటి అర్థం అన్నా?
కొత్త గవర్నమెంట్ లో జ్యువెల్ థీఫ్ వస్తుంది అంటున్నారు కదా, కొత్త గవర్నమెంట్ లో ఎవరైనా ఉన్నారా ఈ థీఫ్?
ఎందుకు ఉండవండి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
రైట్. ప్రేమ గారు,
ఒక్క నిమిషం.
Welcome to film industry Telugu again.
Thank you.
చాలా చాలా రోజులు అయింది, బాగున్నారు కదా?
బాగున్నాను సార్.
ఎట్లా ఉందండి ఈ చాలా గ్యాప్, మీకు చాలా సంవత్సరాలు అయింది తెలుగు సినిమా మీద మిమ్మల్ని చూసి, ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ రావడం?
ఎందుకు బ్రేక్ తీసుకున్నానంటే, అంటే my plan was like that. I need a break అనిపించింది నాకు. సో ఎప్పుడూ మేకప్ ఉండేది, యాక్టింగ్ చేసేది అది ఉంటే ఉంటుంది. సో ప్రేక్షకులు ఎప్పుడూ నన్ను వద్దు అని చెప్పలేదు. అలాగే డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఒక క్యారెక్టర్ ప్రేమ గారు చేస్తారు అని నమ్ముకుని నా క్యారెక్టర్ ఇచ్చారు. So after long back I'm very happy, back to pavilion లాగా. So I'm very happy. ఇప్పుడే రసాకర్ రిలీజ్ అయింది. సో it's మంచి క్యారెక్టర్ ఇచ్చారు దాంట్లో. This is also a good character. ఒక షేడే ఒక డిఫరెంట్గా ఉంది. అంటే అప్పుడు చేసే క్యారెక్టర్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సో హ్యాపీ మళ్ళీ వచ్చి చేశారు.
రెగ్యులర్ గా క్యారెక్టర్ రోల్స్, మంచి మంచి రోల్స్ వస్తే చేస్తారా? ఎట్లాంటి రోల్స్ ప్రిఫర్ చేస్తారు? ఈ అంటే సెకండ్ పార్ట్ కదా మీది ఇప్పుడు.
అంటే పర్టిక్యులర్ అదే అలాంటిది కాదు, ఒక నాకు నచ్చాలి, కానీ అది ప్రేక్షకులకు నచ్చాలి. సో ప్రేమ ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేసింది అని ఒక సర్టిఫికేట్ ఇస్తే చాలు నాకంతే.
Thank you.
Thank you sir.
Siva Reddy, ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడుతూ సెకండ్ హీరో నేనే అని చెప్పారు
నేను సెకండ్ హీరో చెప్పలేదు అన్నయ్య. త్రూ అవుట్ క్యారెక్టర్ హీరో పక్కనే throughout character almost second hero లెవెల్లో ఉంటది అని అన్నాను.
కదా, ఏ పోస్టర్లే లేదు ఎందుకు?
వెనక ఫోటో లేదంటావు. నేను కూడా మూడో కృష్ణ గారిని అండి, ప్రేమతో మంచితనంతో ఉంటాను. పోస్టర్ మీద ఉందా లేదా కాదు, సినిమా థియేటర్లో చూడండి ఇరగదీస్తుంది నా క్యారెక్టర్. బయట పోస్టర్లు అన్నిట్లో ఉన్నాయి, ఇందులో ఉంది అనుకున్నారు, బట్ చిన్న మిస్ అయింది. అదే డైరెక్టర్ గారు మళ్ళీ కో డైరెక్టర్ గారిని పిలిచి, సారీ శ్రీను గారిని పిలిచి అడిగారు.
మాస్క్ లో ఉన్నది నువ్వేనా?
మాస్క్ లో ఉంది నేనే, ఇద్దరం హీరో గారు నేను, అది నేను ఇది హీరో గారు.
ఓకే.
సో పోస్టర్లో చాలాసార్లు చాలా సినిమాలకు నేను మెయిన్ పోస్టర్లలో ఉండకపోవడం అనేది చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. బట్ అదేంటో తెలీదు. బట్ సినిమాలో మంచి క్యారెక్టర్ ఉంటుంది, బట్ పోస్టర్ల మీద ఉండదు. అది ఎప్పుడు నేను లోపల బాధపడదని బయటికి చెప్పను కానీ, బట్ ఏది కానీ మన వర్క్ ఇంపార్టెంట్. మనం ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ చేసాము, ఆడియన్స్ కి మనం నచ్చే విధంగా చేసామా లేదా, అండ్ డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు మనల్ని నమ్మి ఒక క్యారెక్టర్ ఇచ్చారనేది చూసుకోవాలి తప్ప ఇక్కడ ఇది ఏముంది ఇంకో నిమిషంలో తీసేస్తారు బయట ఉండేదాని గురించి.
జనరల్ గా మీరు కూడా మీడియా కనిపించకుండా చాలా రోజులైంది, ఏంది రీజన్?
అంటే ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడింది చూసావా, వీళ్ళందరి ఉంటాయి మీడియాలో. మళ్ళీ నేను వెతికినప్పుడు యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ నాది ఎక్కడ ఉందో దొరుకు వెతకాలి. కాబట్టి మాట్లాడినా మాట్లాడుకున్నా వేస్తే, కనపడ్డా కనపడుకున్నా వేస్తే అని చెప్పేసి దాక్కోవడం అనమాట, అంతే. అంటే ఏదైనా మంచి ప్రాజెక్ట్స్ చేసినప్పుడు, ఏదైనా సక్సెస్ అయినప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్తూ ఉంటే నాకు కూడా అందం, మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఏమీ లేనప్పుడు చెప్పడం వేస్ట్. ఇప్పుడు ఈ సినిమా వస్తుంది కాబట్టి మళ్ళీ మీడియా ముందుకు కనబడ్డాను అట్లా.
All the best.
Thank you అన్న.
యా, కృష్ణ సాయి గారు.
హీరో గారు, ఒక్క నిమిషం, హీరో గారు.
అయితే మేమందరం షాక్ అయ్యాం. అంటే ఒకప్పుడు నాగదేవత అన్న ఆర్ ఎల్స్ ఒక bubbly character or homely character అంటే సౌందర్య గారు అండ్ నెక్స్ట్ మీరే గుర్తొస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రీ రిలీజెస్ ఎక్కువగా జరుగుతున్నాయి కదా, సో మీ మూవీస్ లో ఏది రీ రిలీజ్ అవ్వాలనుకుంటారు?
ఓ.
Om.
Kannada Om.
Okay. And ma'am, jewel thief లోని మీరు కనిపిస్తే అంటే నెగటివ్ షేడ్స్ ఏమైనా కనిపించే అవకాశాలు ఉన్నాయా? అంటే ఈ మధ్యకాలంలో కొంచెం కనిపిస్తున్నారు కదా.
మీరు స్క్రీన్లో చూస్తే బాగుంటుంది, ఏ షేడ్లో ఉంది అది. అప్పుడే ఇప్పుడు తెలిసే అది సస్పెన్స్ పోతుంది. సో బెటర్ మీరు స్క్రీన్లో చూస్తే బాగుంటుంది.
Okay. And one more thing ma'am, and ఇప్పటి వరకు అంటే లైక్ చాలా వరకు మీకు నచ్చితేనే క్యారెక్టర్స్ చేస్తాను అని చెప్పారు కదా, మీకు తెలుగులో ఏ క్యారెక్టర్స్ ఆఫర్స్ వచ్చాయి but you don't like or dates వల్ల కుదరక రిజెక్ట్ చేసినవి ఏమైనా ఉన్నాయా మ్యామ్?
అలా కాదు, క్యారెక్టర్స్ రాలేదండి. దేవి, ధర్మచక్రం అన్ని డిఫరెన్స్ క్యారెక్టర్లో వచ్చింది. దాంట్లో పర్ఫార్మెన్స్ ఉండాలి కదా, ఊరికే వచ్చి వెళ్ళడం, డబ్బు కోసం చేయడం అది నాకు ఇష్టం లేదు. నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. అంటే ఒక ఆర్టిస్ట్గా వచ్చాను కదా, ఒక మంచి క్యారెక్టర్, ఓ అబ్బా ప్రేమ అంటే అమ్మాయి బాగా చేసింది, అది సర్టిఫికేట్ నాకు, అంతే చాలు.
Okay ma'am, thank you.
Thank you so much.
Prabhakar గారు, మైక్. ప్రభాకర్ గారు.
దొంగతనాలే కాదు.
ఓకే. ప్రేమ గారు.
శివారెడ్డి గారు నాకు కాంబినేషన్ సాంగ్స్ తప్ప ఆల్మోస్ట్ ఉన్నాడు ఆయన నాతో పాటు.
యా, ప్రేమ గారు, నా క్వశ్చన్. సో చాలా అంటే చాలా రోజుల తర్వాత సో చాలా మంది అంటే మీ ఫ్యాన్స్ చూస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? అంటే ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి అంటే దీన్ని ఓకే చెప్పడానికి అంటే మీకేమంటే మేడం?
నేనా?
అయ్యో యా.
చెప్పండి చెప్పండి.
యా, అంటే
Sorry, can you repeat the questions please? Sorry.
So చాలా రోజుల తర్వాత వచ్చారు, మీ ఫ్యాన్స్ అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి, ఓకే చెప్పడానికి రీజన్ ఏంటి ఇందులో ఈ మూవీలో?
అదే నా క్యారెక్టర్. అదే ప్రతి సినిమాలో నేను క్యారెక్టర్ అడుగుతాను, దాంట్లో దాన్ని నచ్చితే నేను వచ్చి చేస్తానండి. సో అలాగే డైరెక్టర్ గారు ప్రేమకి ఇది సూట్ అవుతుందని ఆయన కథలో అనుకున్నారంట. సో అలాగే వచ్చి నేను చేశానండి. Thank you.
Director గారు.